సెకండ్ ఝ. ఝకు తలకట్టిస్తే ఝా, ఝాకు దీర్ఘమిస్తే ఝా, ఝాకు గుడిస్తే ఝీ, ఝాకు గుడి దీర్ఘమిస్తే ఝీ, ఝాకు కొమ్మిస్తే ఝూ, ఝ కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝకు రూత్వమిస్తే ఝ్రూ, ఝకు రూత్వనా దీర్ఘమిస్తే ఝ్రూ, ఝకు ఏత్వమిస్తే ఝే, ఝకు ఏత్వనా దీర్ఘమిస్తే ఝే, ఝకు ఐత్వమిస్తే ఝై, ఝకు ఓత్వమిస్తే ఝో, ఝకు ఓత్వనా దీర్ఘమిస్తే ఝో, ఝకు ఔత్వమిస్తే ఝౌ, ఝ పక్కన సున్నా పెడితే జం, జాకు విసర్గ ఇస్తే జహ. మనకు ఈ సెకండ్ గాకి సెకండ్ జాకి సేమ్ ఉంటాయి, ఒకటే మార్పు. ఝాకేమో ఈ సర్కిల్ అనేది పెద్దగా వస్తుంది, గాకి చిన్నగా వస్తుంది. ఝాలినేమో ఈ జట సెకండ్ దానికి పెట్టాలా, గాలినేమో జట ఫస్ట్ దానికి పెట్టాలా, మిగతా అంతా సేమ్. క ఖ గ ఘ చ ఛ జ ఝ ఇవి అయిపోయినాయి. ఈ రెండుటికి గుణితాలు ఉండవు. నెక్స్ట్ ఠ, ట ఠ డ ఢ అణ. ట, టాకు దీర్ఘమిస్తే టా, టాకు గుడిస్తే టీ, టాకు గుడి దీర్ఘమిస్తే టీ, టాకు కొమ్మిస్తే టూ, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకు ఏత్వం రూత్వం ఇస్తే ట్రూ, టాకు రూత్వనా దీర్ఘమిస్తే ట్రూ, టాకు ఏత్వం ఇస్తే టే, టాకు ఏత్వనా దీర్ఘమిస్తే టే, టాకు ఐత్వం ఇస్తే టై, టాకు ఓత్వం ఇస్తే టో, టాకు ఓత్వనా దీర్ఘమిస్తే టో, టాకు ఔత్వం ఇస్తే టౌ, టా పక్కన సున్నా పెడితే టం, టాకు విసర్గ ఇస్తే టహ. నెక్స్ట్ సెకండ్ ఠ. ఠ, ఠకు దీర్ఘం ఇస్తే ఠా, ఠాకు గుడిస్తే ఠీ, ఠాకు గుడి దీర్ఘం ఇస్తే ఠీ, ఠాకు కొమ్మిస్తే ఠూ, ఠాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఠూ, ఠాకు రూత్వం ఇస్తే ఠ్రూ, ఠాకు రూత్వన దీర్ఘం ఇస్తే ఠ్రూ, ఠాకు ఏత్వం ఇస్తే ఠే, ఠాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే ఠే, ఠాకు ఐత్వం ఇస్తే ఠై, ఠాకు ఓత్వం ఇస్తే ఠో, ఠాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే ఠో, ఠాకు ఔత్వం ఇస్తే ఠౌ, ఠ పక్కన సున్నా పెడితే ఠం, ఠకు విసర్గ ఇస్తే టహ. నెక్స్ట్ ఢ. ఢాకు తల కట్టిస్తే ఢ, డాకు దీర్ఘం ఇస్తే ఢా, డాకు కుడిస్తే ఢీ, డాకు గుడి దీర్ఘం ఇస్తే ఢీ, డాకు కొమ్మిస్తే డు, డాకు కొమ్ము దీర్ఘం ఇస్తే డూ, డాకు రూత్వం ఇస్తే డ్రూ, డాకు రుతునా దీర్ఘం ఇస్తే డ్రూ, డాకు ఏత్వం ఇస్తే డే, డాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే డే, డాకు ఐత్వం ఇస్తే డై, డాకు ఓత్వం ఇస్తే డో, డాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే డో, డాకు ఔత్వం ఇస్తే డౌ, డా పక్కన సున్నా పెడితే డం, డాకు విసర్గ ఇస్తే డహ. సెకండ్ ఢ. ఢ. ఢకు తల కట్టిస్తే ఢ, ఢాకు దీర్ఘం ఇస్తే ఢా, ఢాకు కుడిస్తే ఢీ, ఢాకు గుడి దీర్ఘం ఇస్తే ఢీ, ఢాకు కొమ్మిస్తే ఢూ, ఢాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఢూ, ఢాకు రూతం ఇస్తే ఢ్రూ, ఢాకు రూత్వనా దీర్ఘం ఇస్తే ఢ్రూ, ఢాకు ఏత్వం ఇస్తే ఢే, ఢాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే ఢే, ఢాకు ఐత్వం ఇస్తే ఢై, ఢాకు ఓత్వం ఇస్తే ఢో, ఢాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే ఢో, ఢాకు ఔత్వం ఇస్తే ఢౌ. ఢ పక్కన సున్నా పెడితే డం, ఢాకు విసర్గ ఇస్తే డహ. ఇవి రెండు సేమ్ ఉంటాయి, కానీ దీనికి ఒక జటా పెట్టాలి కింద, అంతే. పలకడంలో ఇది నార్మల్గా డా అంటాం, దీన్ని ఢ అంటాం. నెక్స్ట్ నా. నా, నా, ని, న్హీ, ను, ను, నురు, నురు, నే, నే, నై, నో, నో, నౌ, నం, నహ.